వానరులు ఏదైతే అనుకొని వచ్చారో ఆ పనిని సాధించారు వానరులు. ఇంద్రజిత్తు ఆ యాగ ప్రదేశం నుంచి లేచాడు. లేచి ఆ నికుంభిల దేవాలయానికి బయట భాగంలో ఒక మాయారథం ఉంది. అప్పటికే తను తపస్సుతో బ్రహ్మగారి దగ్గర నుండి సాధించినటువంటి రథం అది. ఆ గుర్రాలకి ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎలా నడవాలో, ఎంత వేగంగా వెళ్ళాలో, ఎవరి దగ్గర ఎలా నడవాలో బాగా తెలిసినటువంటి గుర్రాలు. అది వరం చేత పొందినటువంటి రథం. ఆ రథం కూడా సందర్భాన్ని బట్టి వెళుతూ ఉంటుంది. అన్నీ గమనిస్తాయి, మనం చెప్పవలసిన అవసరం వల్ల ఆ రథానికి. అలాంటి రథం ఇంద్రజిత్తు వరం చేత పొందాడు బ్రహ్మగారి దగ్గర నుండి. ఆ రథం ఎక్కి రామలక్ష్మణులతో వానరులతో గతంలో యుద్ధం చేశాడు. ఎవ్వరికీ దొరకలేదు. మాయారథం ఎక్కి ఉండటం వల్ల రాముడికి చిక్కలేదు, లక్ష్మణుడికి చిక్కలేదు, వానరులకి చిక్కలేదు. మాయారథం పైన ఉండి మాయాయుద్ధం చేశాడు ఇంద్రజిత్తు. ఇప్పుడు మళ్ళీ అదే రథం ఎక్కి కూర్చున్నాడు ఆ యజ్ఞ ప్రదేశం నుండి వచ్చి. వృక్షాంధకారాన్ నిర్గమ్య జాతక్రోధ స రావణి స రావణి ఆరురోహ రథం సజ్జం పూర్వయుక్తం సుసంయతం. రథాన్ని ఎక్కాడు, కూర్చున్నాడు. స భీమ కార్ముక శరః కృష్ణాంజనచయోపమః రక్తాస్య నయనో భీమో బభౌ మృత్యురివంతకః. నల్లని కాటుకలాగా ఉంటాడు ఇంద్రజిత్తు, భయంకరమైన రూపం. ధనుర్బాణాలు ధరించాడు. ధనస్సు, గొప్ప ధనస్సుని, వరం చేత పొందిన ధనస్సు, బాణాలు అన్నీ ధరించాడు. ముఖం ఎర్రబడింది.